Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగైతే ఫ్రైడే లాగనమాట. మార్నింగ్ లేవగానే కొంచెం ఎర్లీగా అయితే లేచానమాట. అంటే కొంచెం కోడి కుయ్యక ముందే అంటారు కదండి. అంటే మా పక్కన ఒక ఇల్లు ఉందన్నమాట. అక్కడైతే కోళ్ళు ఉన్నాయండి. ఆ కోడి కూసినప్పుడు అయితే నేను లేచానమాట. అప్పుడు లేచి నా పనులన్నీ అయితే స్టార్ట్ చేశానండి. అంటే టైం వచ్చేసి నేను ఫైవ్ థర్టీకి అట్లా లేచాను అనమాట. ఇంక ఈ మధ్య ఏంటంటే నేను స్కూల్లో జాయిన్ అయ్యానని చెప్పాను కదండి. అందుకని కొంచెం మార్నింగే లేచి నా పనులు అయితే చేసుకుంటున్నాను అనమాట. టిఫిన్కి అయితే ఇంకేం లేదండి. అందుకని చెప్పేసి నైటే పెసలు ఉన్నాయి కదా, అవి నానబెట్టేసాను అనమాట. కొంచెం రైస్ వేయడం అయితే నేను మర్చిపోయానండి. అందుకే ఒకలాగా అంటే కొంచెం మెత్త మెత్తగా వచ్చిందనమాట. కానీ దోశ అయితే వచ్చిందండి. మా పెనం అయితే చాలా బాగా వస్తుంది అనమాట. దోశలు అయితే అస్సలు విరిగిపోవండి. అయితే నైట్ ఒక గ్లాస్ వేసాను అనమాట. రైస్ వేయడం అయితే మర్చిపోయాను. కొన్ని పచ్చిమిర్చి, కొంచెం అల్లం అవి వేసానండి. అల్లం ఎందుకు వేసుకోవాలంటే ఉబ్బరించకుండా, అంటే గ్యాస్ ఫామ్ అవ్వకుండా వేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా కాఫీ అవి తాగేసిన తర్వాత ఇంకా నా రొటీన్ లైఫ్ అయితే స్టా స్టార్ట్ చేశానండి. టైం వచ్చేసి అయితే సిక్స్ అయిందనమాట. చూసారా, నన్ను చూస్తుంటే నేను ఇప్పుడే నిద్ర లేచినట్టు అనిపిస్తుంది కదండి. నిద్ర అయితే అస్సలు సరిపోవట్లేదు అనమాట. లేటుగా పడుకొని తొందరగా లేస్తున్నాం అనమాట మేము. ఇక్కడైతే కొన్ని పాలు ఉంటే ఆ పాలు కూడా తీసి పక్కన పెడుతున్నానండి. ఇంకా గిన్నెలు కూడా ఉంటే కొన్ని కడిగేస్తాను అనమాట. కడిగేస్తే సాయంత్రానికి అయితే గిన్నెలు ఏమి ఉండవండి. తెచ్చుకున్న అంటే తీసుకెళ్ళిన బాక్సులు, ఇంకా మా వారు తిన్న ప్లేట్స్ ఇంక ఇవి ఉంటాయి అంతే అంతేనమాట. చూసారా, స్టవ్ మొత్తం అయితే నీట్గా ఉందండి. నైటే చేసి పండుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచాక ఏంటంటే కొన్ని అంటే టీ పెట్టుకున్న గ్లాసులు, ఆ గిన్నెలు అవి ఉంటాయి అన్నమాట. ఇంక ఈలో ఈరోజు అయితే నేను కొంచెం ఎగ్స్ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నానండి. టమాటా పులుసు అనమాట, ఎగ్ ఫ్రై కాదు. అందుకని చెప్పి ఎగ్స్ అయితే ఉడికిస్తున్నానండి. అయితే నైటే నైట్ అన్నం తినాక డబ్బింగ్ అయితే చెప్తున్నానండి, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అందుకని కొంచెం ఆయాసం వస్తుందండి, ఏమనుకోవద్దు. ఇక్కడైతే కొంచెం గుడ్లు అయితే ఉడకబెడుతున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ఎగ్స్ పగలకుండా ఉంటాయి. అందులో ఏంటంటే కొంచెం టేస్ట్గా ఉంటాయి అన్నమాట, చప్పగా ఉండకుండా బాగుంటాయండి. ఇక్కడ నెక్స్ట్ అయితే ఇంకా కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయండి, అవి కూడా కడిగేస్తే అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి గిన్నెలు అయితే కడుగుతున్నానండి. ఇంకా ఫ్రెండ్స్, మన వీడియోస్ అయితే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. మీరు హ్యాపీగా వీడియోస్ అన్నీ చూడొచ్చండి. ఇక్కడ ఏంటంటే ఇంకెప్పుడు చూసినా తినడం, వండడం, ఇంక పని చేసుకోవడం ఇంక అంతే కదండి. ఇంక రొటీన్ లాగంటే ఇంకెవరైనా ఇదేనన్నమాట. ఇంక తినడం, వండడం ఇంకా అవేనమాట daily routine vlogs అంటే. ఇక్కడైతే నేను ఇంకా గిన్నెలు ఇవన్నీ ఉన్నాయండి. టమాటాలు, ఆనియన్స్ ఇవి ఉన్నాయి కదా, అవి కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇవి చేసి పెట్టుకుంటే నైటే చేసి పెట్టుకుంటే ఉదయాన్నే అయితే ఇబ్బంది ఉండదండి. కానీ ఆ టైంలో అనిపిస్తుంది కొంచెం నిద్ర వస్తున్నట్టుగా, అబ్బా అంటే కొంచెం బద్ధకం వస్తుంది అనమాట. ఓ స్కూల్కి వెళ్ళి వచ్చి చేయాలంటే చాలా కష్టం అండి, చేయలేరండి. నాకైతే చాలా కష్టం అనిపిస్తుంది అనమాట. ఉదయం అంతా వెళ్ళి మనం సాయంత్రం నాలుగు గంటలకు వచ్చామనుకోండి, అంటే ఒకటే వాగాలి కదండి, పిల్లలు బాగా గొడవ చేస్తారు. అందుకని చెప్పి కొంచెం నాకైతే బాగా హార్డ్ అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంక ఉదయాన్నే లేచాక కొంచెం ఎర్లీగా లేవడం అయితే అలవాటు చేసుకున్నానండి. అలవాటు అయిపోయింది అనమాట ఇంకా నా డైలీ లైఫ్ ఇదేనని చెప్పేసి. హాలిడేస్ అయితే మాకు ఫిఫ్టీ డేస్ ఇచ్చారు కదండి, అప్పుడు ఫుల్ అనమాట. అప్పుడేంటంటే ఇంకెప్పుడు లేచినా అప్పుడు తొందరగా మెలకువ వస్తుందండి. కానీ ఇప్పుడైతే తొందరగా మెలకువ రాదనమాట. నాకేంటో అలారం మోగుతుంటేనే ఇంకా నిద్ర వస్తుందండి, అస్సలు లేవాలనిపించదు. అప్పటికి కూడా నేను కొంచెం ఆపేసి పడుకుంటాను అనమాట. ఒక టెన్ మినిట్స్కి అట్లా లేస్తానండి, ఇంకా తప్పదనమాట. మన లైఫ్ అయితే ఇంక ఇలాగే ఉంటుందండి. ఇక్కడ అయితే టమాటాలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే కడాయి అయితే పెట్టుకున్నాను అనమాట. ఈ కడాయి అయితే నేను అమెజాన్లో తీసుకున్నానండి, చాలా బాగుందనమాట. కానీ కొంచెం స్టీల్ కాబట్టి మాడుతుందండి, మనం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. ఈసారి నెక్స్ట్ అయితే ఇంక ఇండస్ వ్యాలీ నుంచి అయితే కొనుక్కోవాలనుకుంటున్నానండి. ఇంక ఇవి డేక్షాలు కానివ్వండి, అంటే అల్యూమినియంతో చేసిన వాటిలో తినకూడదంట, అంటే అవన్నీ పక్కన పెట్టేద్దాము అనుకుంటున్నానండి. ఇంక ఇప్పుడైతే కొన్ని టమాటాలు కూడా పడ్డాయి అన్నమాట. అందుకని చెప్పి కొన్ని పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసి కొంచెం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత కొన్ని తాలింపు గింజలు కూడా వేసుకుంటున్నానండి. తాలింపు గింజలు ఏంటంటే ఎక్కువ శనగపప్పు లేకుండా ఓన్లీ ఆవాలే ఎక్కువ ఉంటున్నాయండి. అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకో ప్యాకెట్ అయితే కొనుక్కోవాలన్నమాట. నేనైతే తాలింపు వేసేటప్పుడు ఖచ్చితంగా నాకైతే కరివేపాకు ఉండాలి, పచ్చిమిర్చి అయితే ఉండాలన్నమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఎగ్స్ అయితే కొంచెం ఎక్కువగానే ఉడకబెడుతున్నానండి, ఎందుకంటే నైట్కి కూడా ఉంటాయని. ఎందుకంటే ఇంక మేము ఇద్దరమే కాబట్టి సరిపోతుందన్నమాట. మా ఆఫ్టర్నూన్కి నైట్కి అయితే సరిపోతుంది. ఇంక నైట్ అయితే ఇంకేం చేయనండి, ఓన్లీ రైసేనమాట. ఇక్కడైతే టమాటాలు కూడా వేసానండి. కొంచెం మెత్త అంటే పండుగ ఉండే టమాటాలు వేసుకుంటే టమాటా పులుసు అయితే చాలా బాగుంటుందన్నమాట. ఒకప్పుడు అయితే నాకు టమాటా పులుసు చేయడమే రాదండి, ఇప్పుడైతే బాగా నేర్చుకున్నాను అనమాట. ఇప్పుడైతే కొంచెం పసుపు, సాల్ట్ ఇవన్నీ వేసుకొని మనం కాసేపు సిమ్లో కానీ పెట్టుకుంటే ఒక టెన్ మినిట్స్లో మనకైతే టమాటాలన్నీ అయితే తొందరగా అయితే మగ్గుతాయి అన్నమాట. ఇంకా నా డైలీ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా నాకు అలవాటు అయిపోయింది అనమాట. ఇక్కడ చూసారా గిన్నెలు కూడా అయితే ఉన్నాయండి, అవన్నీ కడిగేసి పెట్టాలన్నమాట.
ఇక్కడైతే ఇంకా ఎగ్స్ అయితే ఉడికాయండి. టైం సరిపోతే కడుగుతాను, లేదంటే ఇంక ఈవినింగ్ వచ్చాక చేసుకుంటానండి. ఇంక ఈవినింగ్ నుంచి రాగానే కాసేపు అయితే పడుకుంటాను అనమాట. పడుకున్నాక లేచి అప్పుడు మళ్ళీ గిన్నెలు కడుక్కోవడం, వంట చేసుకోవడం, కసు ఊడ్చుకోవడం అవన్నమాట. ఇంక ఈ లోపు అయితే ఎగ్స్ అన్నీ అయితే తొక్కదీస్తాను అనమాట. ఈ లోపు అయితే టమాటా పులుసు అయితే ఉడుకుతుంది. నేనేంటంటే ఎప్పుడు టమాటా పులుసు చేసినా కూడా ఎగ్స్ అయితే బాయిల్ అంటే ఫ్రై చేస్తాను అనమాట ఆయిల్లో. కొంచెం బాగుంటుందండి టేస్ట్ అయితే. మా వారైతే టమాటా పులుసు వేసి అస్సలు తినరనమాట. అందుకని చెప్పి మా వారి కోసం అయితే ఇలా చేస్తారనమాట. ఇక్కడైతే ఇంకా బాక్స్లోకి అనమాట యాపిల్స్ కొన్ని దానిమ్మ గుంజలు ఇవైతే కట్ చేసి పెట్టుకున్నాండి, బాక్స్లో పెట్టేసుకుందామని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే నైట్ అనమాట. ఇంకా నైట్ అయితే ఇంకా ఫిష్ అయితే ఉన్నాయండి. ఇంకో అవి అయితే ఫ్రై చేసుకుందామని చెప్పేసి ఇంక ఇక్కడైతే కొంచెం కారం, పసుపు, సాల్ట్ ఇవన్నీ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి మ్యాగ్నేట్ చేసామన్నమాట. ఇక్కడ మా వారు హెల్ప్ చేస్తున్నారండి. నాకు కలపడం రాదండి, నాకు భయం అన్నమాట. అందుకని చెప్పేసి మా వారు హెల్ప్ చేస్తున్నారు. నేనైతే ఫ్రై చేస్తానన్నమాట. చాలా బాగుంటుందండి ఫ్రై అయితే. నాకు ఫ్రై కంటే కూడా పులుసు అంటేనే ఎక్కువ ఇష్టం అన్నమాట. ఇంకెప్పుడైనా మా మేము పులుసు చేసుకున్నప్పుడు ఏంటంటే కొన్ని చేపలు అయితే పక్కన పెట్టుకుంటాం అన్నమాట ఫ్రై కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా. ఇంక ఇక్కడైతే కొంచెము ఈ పిండి జొన్న మొక్కజొన్న పిండి ఉంది కదండి, అది వేసుకోవాలి, కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలన్నమాట. వేసుకుంటే క్రిస్పీగా బాగుంటాయండి. ఇక్కడ నేను అందిస్తాను అన్నమాట, మా వారు కలుపుతున్నారండి అంతేను. చూసారా, అంటే కొన్నేనండి సరిపోతాయి మా ఇద్దరికి. ఇంకా నెక్స్ట్ అయితే చూసారు, ఇప్పుడైతే స్టార్ట్ చేశానండి ఫ్రై చేయడం అయితే. చిన్నది ఉందన్నమాట, అంటే మేము టీ పెట్టుకునేది అనమాట.
ఇంకోటి కూడా పట్టిద్దండి.
ఇది ఎక్కువ వాడు వాడమండి, ఆల్రెడీ రెండు మూడు ఉన్నాయన్నమాట. దీంట్లో ఫ్రై చేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం ఆయిల్ వేసి అంటే అతుక్కోకుండా ఉంటాయి అని చెప్పేసి దీంట్లో అయితే చేస్తున్నాను అనమాట. ఫ్రై చేసిన ముక్కలు ఉన్నాయి కదండి, ఆ వీడియో అయితే మిస్ అయిందనమాట. అసలు తీసానా లేదని నాకైతే అర్థం కావడం లేదండి. ఇక్కడ మా వారైతే వీడియో తీస్తున్నారనమాట. ఇంకా అయిపోయిందండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ అయితే తింటున్నానండి. బాగుందనమాట. ఎక్కువేం తినలేదండి, ఒక రెండు తిన్నాను అనమాట.
స్టైల్గా తినాలి.
నాకు పులుసు అంటేనే చాలా ఇష్టం అండి. ఇంకా ఫ్రెండ్స్, మన వీడియోస్ అనేవి ఎలా ఉంటున్నాయో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నైట్ అనమాట. ఇంక తినేసిన తర్వాత ఇక్కడైతే కొంచెం వెన్న చేద్దామని చెప్పేసి నెయ్యికైతే ప్రిపేర్ చేస్తున్నానండి.
వేడిగా ఉంది
Thanks for watching. Next వీడియోలో కలుసు.